హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో పాతకాలం నాటి sorakaya dappalam ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నానండి. టేస్టు చాలా బాగుంటుంది. సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ సొరకాయ దప్పలాన్ని ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఒక సొరకాయ తీసుకున్నానండి. ఈ సొరకాయని పైనున్న తోలు మొత్తం తీసేసేసి, మొత్తం పీల్ అవుట్ చేసేసి వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. sorakaya దప్పలానికి మామూలుగా అయితే అందరూ పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తారండి. ఇంతవరకు అందరూ పెద్ద ముక్కలే కట్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుండేది. కాకపోతే ఇప్పుడు ఉన్న పిల్లలు పెద్ద పెద్ద ముక్కలు అయితే తినరని నేనైతే చిన్న ముక్కలు కట్ చేశానండి. మీరు మాత్రం దప్పలానికి పెద్ద ముక్కలు కట్ చేయండి, బాగుంటాయి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోవాలండి. దీనిలోకి మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు సొరకాయ ముక్కలు కొంచెం పెద్దవి కూడా కట్ చేసుకుంటే అండి, కుక్కర్లోనే వండుతాం కాబట్టి చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయండి. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలని మధ్యలోకి కట్ చేసుకున్నవి వేసుకున్నానండి. అలాగే ఒక నాలుగు టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను, చిన్న టమాటాలు. అలాగే ఒక ఆనియన్ని పెద్ద ముక్కలు కట్ చేశానండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. దీనిలోనే ఒక రెండు కప్పుల వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. టూ కప్స్ వేసాను నేను. వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ విజిల్స్ వస్తే పేస్ట్ లాగా అయిపోతుందండి. అందుకని చెప్పి స్టవ్ వెలిగించుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు వీటిని ఉడకనివ్వాలి. ఎక్కువగా మాత్రం ఉంచుకోకండి, ఒక్క టూ విజిల్స్ సరిపోతుందండి. ఒకవేళ మీ కుక్కర్ వన్ విజిల్కే ఉడికితే కనుక వన్ విజిలే పెట్టుకోండి, ఎక్కువసేపు అయితే పెట్టుకోవద్దు. నేనైతే దీంట్లో ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం ఆవిరిపోయిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా, మనం వేసిన వాటర్కి చక్కగా ఉడికిపోయాయండి. వీటిని నేను కొంచెం మెదుపుతున్నాను. మామూలుగా అయితే అసలు మెదపాల్సిన అవసరం లేదండి. కొంచెం మన ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి ఇట్లా నేను మెదుపుతున్నాను. అంటే ఎక్కువ పేస్ట్ అయ్యేటట్టు కాదండి, ముక్కలు ముక్కలుగానే ఉండాలి. వాటిని కొంచెం మెదిపినట్టు చేశానన్నమాట. ముక్కలు ముక్కలుగానే కనిపిస్తూ ఉండాలి. మీ ఇంట్లో తినేవాళ్ళని బట్టి అయితే అసలు మెదపపోయినా బాగుంటుంది. దప్పలానికైతే మెదపరండి అసలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. దానిలో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు కరివేపాకు రెబ్బలు వేసుకున్నానండి. వేసుకొని దీనిలోనే కొంచెం మనం ఇంగు వేసుకున్నాను. తర్వాత ఒక రెండు పచ్చి ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకున్నానండి. ఈ తాలింపులో మనం ఉల్లిపాయ వేయక్కర్లేదండి, మనం ఉడికేటప్పుడు వేసాం కదా. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఉడకపెట్టుకొని పెట్టుకున్నాం కదండి, అది మొత్తము కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మీకు కావాలంటే ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేస్తున్నానండి. మామూలుగా మనం వేసిన పచ్చిమిరపకాయల కారం సరిపోతుంది, నేనేమో కొంచెం వేసాను. పచ్చికారం పచ్చికారం కాదు, మసాలా కారమే అది. అలాగే మనం చింతపండు అండి, ఒక చిన్నది నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను, అది రసం తీసి పెట్టుకున్నానండి. దాంతో నేను వాటర్ తీసి వేసాను. అలాగే ఇంకో కప్పు వరకు వాటర్ వేసి దానిలో టేస్ట్కి కొంచెం బెల్లం వేసానండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బెల్లం వేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. మనం వేసిన చింతపండు గుజ్జు ఉంటుంది కదండి, అది మొత్తం బాయిల్ అయిపోయి పచ్చివాసన పోయే వరకు కూడా మనం కాగనివ్వాలండి. అట్లా కాగిపోతే కనుక లాస్ట్లో చివరికి కొంచెం కొత్తిమీర జల్లేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉండే sorakaya dappalam రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. మీరైతే కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేస్తారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.